వినిపిస్తుందన్నమాట.
ఎంతమంది కామెంట్ చేసారో మీరు ప్రెగ్నెంటా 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 అని. లాస్ట్ వీడియోలో నాకు ప్రాబ్లం వచ్చింది అని అని చెప్పిన. ఏం ప్రాబ్లం వచ్చింది, అసలు ఏమైంది నాకు, నిజంగానే ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిందా, లేకపోతే ఇంకేమైనా హెల్త్ ఇష్యూ వచ్చిందా, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడానికి రీజన్ ఏంటి, అసలు ఏమైంది, ఈ వీడియోలో చెప్పేస్తా మీకు. ఇదంతా నా చేతులారా నేను చేసుకున్న ఒక పెద్ద హెల్త్ ఇష్యూ. ఒక టూ మంత్స్ నుంచి సఫర్ అవుతున్న ప్రాబ్లం ఇది. ఫస్ట్ ఒక హాస్పిటల్లో చూపించుకున్నా, నాకు క్యూర్ అవ్వలేదు. క్యూర్ అవుతుంది అనుకునే లోపు మళ్ళీ ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఇంకా వేరే హాస్పిటల్కి వెళ్ళిన, వాళ్ళేమో సడన్గా సర్జరీ అన్నారు. చాలామంది ఏమో నేను ప్రెగ్నెంట్ అనుకున్నారు. నేను ప్రెగ్నెంటా కాదా అనేది కూడా చెప్తా. ఇక్కడ నా చిటితల్లి హ్యాపీనెస్కి రీజన్ ఏంటంటే, తను పుట్టినప్పటి నుంచి ఒక్కరోజు కూడా నన్ను వదలలే. ఎక్కడ పోయినా, ఎటు తిరిగినా, ఏ షూట్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే తను నాతోనే ఉండే. ఇప్పుడు సడన్గా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి, చిన్నపిల్లలకి రానియరు. ఒకవేళ ఉన్నా కానీ ఎంతసేపు హాస్పిటల్లో ఉంటుంది. అందుకే మా మమ్మీ దగ్గర పెడదామని డిసైడ్ అయినా. కాకపోతే మా మమ్మీ దగ్గరనే ఉంచేస్తే ఏడుస్తుంది కదా, తన ఫేవరెట్ అయిన ఫిషెస్ని ఇప్పిస్తే కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యి రోజంతా ఆ ఫిషెస్తో ఆడుకుంటూ కొద్దిగా నన్ను మర్చిపోతుందిలే అనేసి అనుకున్నా. అందుకే ఇంతలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఫస్ట్ నేను అడిగి చూసిన, అమ్మ వాళ్ళ దగ్గర ఉండిపో, నేను హాస్పిటల్కి వెళ్ళేసి వస్తా అనేసి అంటే, లేదు లేదు నేను నీతోనే ఉంటా అని చెప్పింది. అమ్మ ఇట్లా చేస్తే కుదరదు, ఇంకా తను నాతో ఎక్కడ ఉంటుంది, నేను ఎక్కడో ఉంటా, మా ఆయన ఎక్కడో ఉంటాడు, మళ్ళీ మెడిసిన్స్కి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాడు అని చెప్పి ఇంకా మా మమ్మీ వాళ్ళ దగ్గర ఉంచేద్దాం. ఇప్పటివరకు నేను డే మొత్తం ఒక వన్ టూ అవర్స్ ఉంటుందేమో కానీ ఫైవ్ టు సిక్స్ అవర్స్ ఒక డే మొత్తము ఇప్పటివరకు ఎవ్వరి దగ్గర ఉండాలి. ఎంతైనా పేగు తెంచుకొని పుట్టిన బంధం ఇది. ఏ తల్లికైనా ఏ కూతురికైనా ఇట్లే ఉంటుంది, ఒక్క క్షణం వదిలి ఉండలేరు అసలు. నాకేమో భయం వేస్తుంది, ఉంటుందా ఉండదా అని చెప్పేసి. ఫైనల్గా నా చిట్టి తల్లి ఒప్పుకుంది, ఈ ఫిషెస్ తీసుకున్నా కదమ్మమ్మ, వీటితో ఆడుకుంటూ నేను ఉండిపోతా అని చెప్పింది. ఈ ఫిషెసే నన్ను నా చిట్టి తల్లిని కాపాడింది.
నానస్తే షాక్ అవుతాడు, నానస్తే షాక్ అవుతాడు,
ఎందుకు షాక్ అవుతాడు నాన్న
షాక్ అవుతాడు మా.
చెప్పు ఎందుకో?
ఎట్లా తీసుకున్నావు అని.
ఇగో ఏడవద్దు సరేనా, ఫిషెస్ కొనిపించినా కదా, ఏడవద్దు, సాయంత్రం వచ్చేస్తా.
సరే బాయ్. సాయంత్రమా? తొందర వచ్చాయి,
తొందరగానే అన్నం తినేయాలి, ఓకే?
ఆల్రెడీ నైట్ అవుతుందిలే.
తొందరనే వచ్చేస్తా, ఓకేనా?
నానా నీకు సర్ప్రైజ్ రా.
బాయ్. ఇంకా నా చిట్టుతల్లిని మా మమ్మీ వాళ్ళ ఇంట్లో వదిలేసి వచ్చేసిన. కొంచెం మనసు ఎందుకో బరువు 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 అనిపిస్తుంది. హాస్పిటల్ అంటేనే ఒక వేరే ఎన్విరాన్మెంట్ అది. అసలు నాకు ఏమైంది అని అంటే ఫస్ట్ నుంచి చెప్తా, ఎంత చదువుకున్నా కానీ ఒక్కొక్కసారి మనము మైండ్ లేని పనులు చేస్తాం కదా, నేను అదే చేసిన. ధ్వజస్తంభం నుంచి స్టార్ట్ అయింది ఈ ప్రాబ్లం అంతా. మీ అందరికీ తెలుసు, మా ఊర్లో ధూమ్ధామ్గా సెలబ్రేట్ చేసుకున్నాం ద ధ్వజస్తంభం ప్రతిష్టాపన. నాకేమో అప్పుడే పీరియడ్ ఉండే అదే డేట్లో. ఆ మెన్స్ట్రువల్ సైకిల్ని పోస్ట్పోన్ చేయడానికి నేను ఒక ట్యాబ్లెట్ వేసుకున్నా. ఒక్కటి కాదు, ఏడు ట్యాబ్లెట్లు ఏడు రోజులు వేసుకున్నా. ప్రీమొలట్ ట్యాబ్లెట్ పేరు. యాక్చువల్గా అది ఒక్క రోజు రెండు రోజులే వేసుకోవాలంట, దానికి మించి నేను సెవెన్ డేస్ వేసుకున్నా కాబట్టి మరి ఎంతైనా ధ్వజస్తంభం చా అంటే హోమంలో కూర్చుంటున్నాం, ధ్వజస్తంభం ప్రతిష్టాపన, ఇన్ కేస్ మళ్ళీ గుళ్ళో ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి నేను సెవెన్ డేస్ వేసుకున్నా. ఆ సెవెన్ డేసే నాకు కొంప ముంచింది. నేను ఇప్పుడు చెప్తున్నా మీకు, అమ్మాయిలు ఆడవాళ్ళు ఎవరైనా సరే గుడిలో ఏమైనా అంటే దేవుడికి సంబంధించింది ఏదైనా ఉంటే మాత్రం అది పోస్ట్పోన్ చేసుకోండి, లేకపోతే వెళ్ళకుండా ఉండండి. కానీ ఇట్లాంటి ట్యాబ్లెట్స్ అంటే పీరియడ్స్ని పోస్ట్పోన్ చేసే ట్యాబ్లెట్స్ వేసుకుంటే మాత్రం లైఫ్లో కోలుకోలేని ఒక హెల్త్ ఇష్యూ వచ్చేస్తుంది. అదే ఇప్పుడు నాకు వచ్చేసింది. సెవెన్ డేస్ ట్యాబ్లెట్ వేసుకున్నా కదా, తర్వాత నాకు అది ఆపేసిన తర్వాత నాకు పీరియడ్ స్టార్ట్ అవ్వలేదు. ట్వంటీ డేస్ గ్యాప్ వచ్చింది. ట్వంటీ డేస్ తర్వాత బ్లీడింగ్ స్టార్ట్ అయింది. ఆ బ్లీడింగ్ కూడా మళ్ళీ ట్వంటీ డేస్ అయ్యింది. చాలా ఓవర్ఫ్లో అయింది. ఎంత ఓపెన్గా చెప్తున్నావు ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఏ ఆడపిల్ల ఏ ఆడవాళ్ళు ఎవ్వరు కూడా ఇది సఫర్ అవ్వద్దు అని చెప్పే నేను డేర్ చేసి ఇది చెప్తున్నా. హెవీ బ్లీడింగ్ స్టార్ట్ అయింది ఒక ట్వంటీ డేస్ తర్వాత ఏమైంది, వన్ వీక్ ఆగింది, మళ్ళీ వన్ వీక్ స్టార్ట్ అయింది, అది కూడా హెవీ బ్లీడింగ్. మళ్ళీ హెవీ బ్లీడింగ్ వన్ వీక్ అయ్యి మళ్ళీ వన్ వీక్ ఆగి మళ్ళీ వన్ వీక్ ఇంకో నెక్స్ట్ వీక్కి స్టార్ట్ అయింది. ఇదేంటి ఏదో తేడా అనిపిస్తుంది, నేను రెగ్యులర్ పీరియడ్స్ ఏమో అనుకున్నా. కాకపోతే ఇట్లా వీక్లీ ఒక వీక్గా గ్యాప్ వచ్చేసి ఇంకో వీక్ అవ్వడం ఏంటి అని చెప్పి నాకు డౌట్ వచ్చి నైట్కి నైటే ఇంకా లెవెన్ ఓ క్లాక్ కాలనీ హాస్పిటల్కి వెళ్ళిపోయినా. వాళ్ళేమో కొన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చారు, ఇంజెక్షన్ ఇచ్చారు, దాంతోనే కొంచెం క్యూర్ అయింది ఫైవ్ డేస్ వరకు. కానీ మళ్ళీ బ్లీడింగ్ స్టార్ట్ అయింది, అది కూడా ఫైవ్ డేస్ తర్వాత. యాక్చువల్గా నాకేమైందంటే ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్నా కదా ప్రీమొలట్, అది కూడా సెవెన్ డేస్ వేసుకున్నా. యూటరస్ పక్కన అంటే గర్భసంచి ఓవరీ సిస్ట్ ఫామ్ అయింది. సిస్ట్ అంటే ఒక నీటి బుడగలాగా, అంటే ఇది మళ్ళీ పీసీఓడి కిందికి రాదు. P C O D different, cyst different. Cyst ఏం చేస్తుంది అంటే పెయిన్ వచ్చేటట్టు చేస్తుంది, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వచ్చేటట్టు చేస్తుంది. నేనేమో రెగ్యులర్గా మెడిసిన్స్ వేసుకుంటున్నా, అయినా కానీ బ్లీడింగ్ అయింది ఎందుకు అని చెప్పి మళ్ళీ వేరే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నాను.
హలో మమ్మ.
కనమ్మా,
అమ్మా.
తిన్నావా?
ఆ, హలో.
తిన్నావా?
తింటున్నా.
ఏం కూర?
తింటున్నామా?
ఏం కూర అమ్మా?
ఆ?
ఏం కూర?
బాబీ కూడా.
ఏం చేస్తున్నావు? సతాయిస్తున్నావా అమ్మ వాళ్ళకి?
తిన్నావా? నువ్వు తిన్నావా?
నేను తినలేదమ్మా ఇంకా.
ఏమైంది? ఏం చెప్తున్నావు ఇందాక?
ఏందమ్మా?
ఏం చెప్తున్నావు?
ఏం చేస్తలేను.
ఆ? ఏంది ఈరోజు వస్తలేవా?
వచ్చేస్తా,
ఆ.
నైన్ వరకు వచ్చేస్తా.
నైనా?
ఫిష్ డిశ్చార్జ్ అయిపోతా.
రీఛార్జ్ అయిందా? తినమన్నారా ఇడ్లీ?
ఇడ్లీయా? ఏం చెప్పలే అమ్మా ఇంకా.
అడగమను, అడుగు.
అడుగుతా డాక్టర్కి.
ఇప్పుడే అడుగు ఫస్ట్.
సరే అమ్మా, నువ్వు తిను సరేనా?
అమ్మా,
చెప్పమ్మా.
అమ్మా, ఫిషెస్ నన్ను ఆగిపోతున్నాయి.
ఫిషెస్ ఆగిపోతున్నాయా?
ఆ.
అవి రెస్ట్ తీసుకుంటున్నాయమ్మా.
రెస్ట్ తీసుకుంటుందా? స- సరే కానీ తొందరగా వచ్చేయి.
నువ్వు సతాయించకు సరేనా?
సరే కానీ ఇక్కడనే పండుకుందాం.
సరే అమ్మా,
సరే, బాయ్.
బాయ్.
ఓకే.
ఇంకా హాస్పిటల్కి వెళ్ళగానే స్కాన్ చేసి సిస్ట్ ఆస్పిరేషన్ చేసేయాలి ఇవాళ ఈవినింగ్ అని చెప్పేశారు. అంటే ఒక చిన్న సర్జరీ టైప్. ఇంకా చాలామంది ప్రెగ్నెంట్ అనుకున్నారు. నేను ప్రెగ్నెంట్ కాదు, ఈ హెల్త్ ఇష్యూ వల్ల దీనివల్ల సఫర్ అవుతున్నా నేను. పీరియడ్స్ వస్తే ప్రాబ్లం, రాకపోతే ప్రాబ్లం, ఇదేంటో ఏమో ఆడవాళ్ళకి. ఫైనల్గా సక్సెస్ఫుల్గా సర్జరీ కంప్లీట్ అయిపోయింది. అనస్థీషియా ఇచ్చి సర్జరీ చేసారు. కొంచెం మత్తుగా ఉంది. మత్తు దిగిన తర్వాత ఇంక ఇంటికి పంపించేస్తామని చెప్పారు. ఫైనల్గా ప్రాబ్లం అయితే క్లియర్ అవుట్ చేసేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. కానీ నాకు ఒకటే అనిపించింది, చేతులారా చేసుకున్నట్టు ఏ అమ్మాయి ఎవరైనా సరే అట్లాంటి ప్రాబ్లం వస్తే ఫేస్ చేయండి, కానీ పిచ్చి పిచ్చి ట్యాబ్లెట్స్ వేసుకొని లైఫ్ రిస్క్ చేయకండి. అంతే నేను చెప్పేది. అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నా. Thank you. Soni కూడా వచ్చింది నా కోసం, ఎట్లుంది ఏంది అని తెలుసుకోనికి. దా
నేను ఇది పెడుతున్నామా నచ్చింది మాది.
అదే దా దా దా. తింటావా ఇది?
చికెన్ లాలీపాప్ పెట్టేసి పెట్టేసిన, మొత్తం ఖాళీ చేసేసింది.
సరే.
మెల్లగా.
ఎంత పెద్ద పండుగైనా రాని, ఎట్లాంటిదైనా రాని, పీరియడ్స్ మాత్రం పోస్ట్ పోన్ అయ్యేటట్టు టాబ్లెట్స్ వేసుకోకండి. ఆడవాళ్ళకి మెయిన్గా గర్భసంచియే ఇంపార్టెంట్. మంచిగా ఫుడ్ తినండి, వాటర్ ఎక్కువ తాగండి, పిచ్చి పిచ్చి టాబ్లెట్స్ వేసుకోకండి. నాలాగా తొందరపడి ఇట్లాంటి పనులు చేయకండి. మీ మంచికే చెప్తున్నా.